డబుల్ ధమాకా అంట ఈరోజు రమ్యది 25th birthday. మేము రమ్యకి పెట్టుకున్న పేరు అన్నపూర్ణ అమ్మ. ఎందుకంటే మా అందరికీ ఇసుగు విసుగు విరామం లేకుండా రోజుకి 4 సార్లు 5 సార్లు ముప్పొద్దులా మేపిద్ది, ముప్పొద్దులా మేపిద్ది. చెప్పుకోవడానికి సిగ్గెందుకు? ఆ వండి పెట్టింది మేము తింటున్నాం కదా. మధ్యలో కాఫీలు ఇచ్చింది, బటర్ మిల్క్ ఇచ్చింది, ఏది అడిగితే అది చేసేది. బటర్ మిల్క్ తెచ్చింది ఆల్రెడీ. సో ఈరోజు ఏయ్ ఇదిగో మా బుల్లెమ్మ బర్త్డే ఫస్ట్ టైం అంగరంగ వైభవంగా చేస్తున్నాం. ఏడు మొగుడేడి?
రామారావు.
ఇదిగా
ఆనందంగా భర్త
ఆడ చిలక నవ్వులు నవ్వుతూ ఉన్నాడు అనమాట. ఈడు చిన్న రామారావు, మధ్యలో బుల్లెమ్మ, హేమంత్, పెద్ద రామారావు. అసలు చిలక చిలక నవ్వులు. ఏ, సిగ్గుపడు. మా తమ్ముడు విజయ్ కూడా వచ్చాడు.
బాయ్స్
ఇక్కడ 40 మంది పిల్లలకి మేము ఒక 10 మంది ఉంటాము, మాతో పాటు వచ్చి ఇంకో 10 మంది, రోజుకి 60 మందికి తల్లి. అందుకని అన్నపూర్ణ మరి పేరు మార్చాను బుల్లెమ్మది.
ఇక మా అమ్మకి, మా అన్నపూర్ణకి I love you baby.
Thank you sir.
తిను, తినేసింది. నువ్వు రా.
అరిచేతన టిష్యూ పేపర్లో
జన్మదిన శుభాకాంక్షలు. God bless you.
Photo దిగేదాకా ఆగండి.
మళ్ళీ మళ్ళీ పెడదాం, ఏముంది?
కేక్ అయిపోతుంది సార్, కేక్ సరిపోదు మాకు.
స్టేటస్ కావాలి ఒక pic. Happy returns of the day. God bless.
మళ్ళీ మిస్ అయిపోయింది. మీకు పెట్టడం.
ఓ, నాకా?
పెడతారు. ఇది బాగా వచ్చింది, ఇది బాగా వచ్చింది. మూర్తి సార్కి ఒక పీసే వచ్చింది కాకపోతే. నా మాట తిట్టి ఇటు అటు. సర్లే ఇటు రా. లవ్ ఇద్దరు.
అమ్మా వెళ్ళమ్మా.
బెస్ట్ ఆవిడకి ఏదైనా పర్లేదు. మేడం గారు, ఈ విజయ్ సార్ ఏంటో మేడం అంటారు.
ఇద్దరు ఇద్దరు పెట్టండి. కోకండి కోకండి. ఇవాళ వంటలక్క, వంటలక్కది హ్యాపీ బర్త్డే. ఎన్ని సంవత్సరాలు ఏమో? 29. అబ్బే, మనం మాకు తెల్లంట్రుకలు వచ్చిన తర్వాత పుట్టింది.
రే తీసుకొని డైరెక్ట్ రూమ్కి వెళ్ళిపోండి.
లెక్క పచ్చి పులుసు చాలా బాగుంది ఈ రోజు, నేను తిన్నాను, చాలా సూపర్.
మా తమ్ముడు విజయ్ వచ్చి అనుకోని అతిథిలాగా పచ్చి పులుస్తున్నాడంట, బుల్లెం చేసింది, దుమ్ము లేపింది అంటున్నాడు. కాకపోతే మనమే చేసామని చెప్పి బిల్డప్ ఇచ్చాము అక్కడ.